మాకు తల్లి ఇచ్చినారు వాళ్ళు. ఎంచున్నా అంటే ఎంతమంది ఆయన కొడుకు అందరూ నాలుగు వేలు ఉంది.
సాదా ఆయన సాదా ఏ ఊరైనా?
కొత్తూరు అంటే కొత్తూరు, దాన్ని అనంతపురం సైడు.
అనంత అనంతపూర్ జిల్లాకు సంబంధించిన ఒక సాధువు యాగంటేశ్వర స్వామి దేవస్థానం మినరల్ వాటర్ ప్లాంట్ దగ్గర కూర్చున్న వ్యక్తి కూర్చున్నట్టుగానే చనిపోయినట్లు ఇక్కడ షాపులు నిర్వహించేటువంటి వ్యక్తులు తెలియజేస్తూ ఉన్నారు.
మాటలు పెడతాడు. నేను ఎందుకు రాస్తున్నాడు అని నేను చూస్తున్నాను. చేర్చేవాళ్ళు
అలాగే దేవస్థానానికి సంబంధించిన ఉద్యోగికి ఎవరో సమాచారం ఇవ్వటం వల్ల వారి కుటుంబ సభ్యులకి సమాచారాన్ని చేరవేయడం చెందినది. అతనికి సంబంధించిన మొబైల్ నెంబర్
నెంబర్ లేదు, వాళ్ళది ఫోన్ లేదు ఆయనకు.
ఎవరైనా ఈ వ్యక్తిని గుర్తించినట్లయితే ఆ వ్యక్తిని దేవస్థాన సిబ్బంది సహాయంతో తీసుకోపోగలరని కోరుతున్నారు దేవస్థానం సిబ్బంది.
బొంబాయి ఢిల్లీ ఎత్తుకుపోతారు లెక్క ఉంది నాలుగు వేలు, మాకు సంబంధం లేదు.
యాగంటేశ్వర స్వామి దేవస్థానం, నంద్యాల జిల్లా.
ఎత్తుకొని ఉండు.